Hello friends, welcome back to my channel.
నమో నారాయణ.
నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం వచ్చేసాం Vijayawadaకు దగ్గరలో ఉన్న ఉండవల్లి గుహలకి. సో వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం. Vijayawadaకు ఆరు కిలోమీటర్ల దూరంలో, Gunturకి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఈ ఉండవల్లి గుహలు అయితే మనకి కనిపిస్తుంది. మీరు కనుక ట్రావెల్ చేయాలి అనుకుంటే ఆర్టీసీ అండ్ అలాగే ఓన్ వెహికల్లో కూడా మనం ఇక్కడికి చేరుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పురాతన నిర్మాణాల్లో ఈ ఉండవల్లి గుహలు కూడా ఒకటన్నమాట. చుట్టూ పచ్చని పొలాలు, వ్యూ అయితే చాలా బాగా అనిపించింది. మనకు వెళ్ళే దారిలో చాలా పీస్ఫుల్గా అయితే అనిపిస్తుంది. చూడండి, ఈ లొకేషన్స్ మొత్తం చాలా బ్యూటిఫుల్గా అయితే అనిపించాయి. ఇక్కడ ఒకే ఒక కొండని తవ్వి మనకి నిర్మాణాన్ని కట్టడం అయితే జరిగిందంట. చాలా ఇంట్రెస్టింగ్గా అయితే అనిపించింది. సో అందుకే విజిట్ చేద్దామని ఫిక్స్ అయిపోయి విజిట్ చేశాను. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అసలు ఒక కొండను తవ్వి ఈ నిర్మాణాన్ని ఎలా కట్టారు, అది కూడా పదిహేను వందల శతాబ్దాల క్రితం. అంతేకాకుండా ఇక్కడ అనంత పద్మనాభ స్వామి విగ్రహం చాలా శ్రేష్టమైనది. అండ్ అలాగే ఆ విగ్రహం కింద లంకె బిందెలు కూడా ఉన్నాయని ప్రతీతి. సో అందుకే లేట్ చేయకుండా విజిట్ చేద్దామని ఒకసారి వచ్చేసాను. ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చేసి twenty five rupees per head అనమాట. ఫోర్నర్స్కి అయితే త్రీ హండ్రెడ్ రూపీస్. సో మనం ఫైనల్గా ఉండవల్లి గుహలకు చేరిపోయాము. ఇక్కడ నుంచి టికెట్ తీసుకుని సో లోపలికైతే ఎంటర్ అవుతున్నాను నేను. చూడండి, ప్లేస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. కింద ఉన్న రాళ్ళు కూడా ఎప్పటివో కాలానివి అన్నమాట. అప్పట్లోనే ఇలాంటి రాళ్ళు, ఇలాంటి శిలలు చెక్కారంటే చాలా అద్భుతమైనదిగా అనిపించింది నాకు. సో లోపలికైతే వెళ్తున్నాను. లోపలికి వెళ్ళి ఎలా ఉంది ఏంటి అని చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పటి కాలంలో జైనులు, బౌద్ధ మత సన్యాసులు వారి భిక్షాటన తర్వాత ఈ ఉండవల్లి గుహలను చేరి విశ్రాంతి తీసుకునేవారని స్థల పురాణం అయితే చెప్తుంది. ఇక్కడ కనిపిస్తున్న పెద్ద కొండను కరిగించి మనకి నిర్మాణాలను కట్టడం జరిగింది. అప్పట్లోనే ఇంత అందంగా ఇలాంటి శిలలను ఎలా నిర్మించగలిగారా అని అయితే అనిపించింది నాకు. Because నాలుగో శతాబ్దం, ఐదో శతాబ్దం కాలంలో మనుషులకి ఇంత టాలెంట్ ఉండేదా అనిపించింది. ఈ నిర్మాణం మొత్తం నాలుగు అంతస్తుల భవనం. ఇది ఏడో శతాబ్దానికి చెందినది. ఇక్కడ లోపల మనం నాలుగో శతాబ్దానికి, ఐదో శతాబ్దానికి చెందిన గుప్తుల కాలం నాటి విగ్రహాలు కానీ ఇవన్నీ కట్టడాలు కానీ చూడొచ్చు. ఇక్కడ మనకి చిన్న చిన్న గదులు, స్తంభాలు అండ్ అలాగే కొన్ని శిల్పాలను కూడా మనం చూడొచ్చు. బయట నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. చూడండి, ఫుల్ గ్రీనరీ ఉంది, చుట్టూ పొలాలు, మధ్యలో కృష్ణానది కూడా ఉంది. బయట నుంచి ఇది ఒక రాజభవనంలా అయితే అనిపించింది. ఇక్కడికి చాలా మంది టూరిస్టులు చాలా ప్రదేశాల నుంచి అయితే వస్తూనే ఉన్నారు.
ఇక్కడ ఇంకొక మాట నాకు వినిపించింది ఏంటి అంటే, ఇక్కడ సొరంగ మార్గం కూడా ఉంది. ఆ సొరంగ మార్గాలు అనేవి అప్పట్లో రాజులు నిర్మించుకున్నారు. అక్కడి నుంచి కృష్ణానదిని దాటి లంకకు చేరడానికి దారి అయితే ఉంది అని చెప్తున్నారు. బట్ అది నిజమా కాదా అని అయితే ఎవరు ఇంకా ప్రూవ్ చేయలేదు. అండ్ అలాగే కాకపోతే ఆ సొరంగ మార్గాలు ఇప్పుడు మూసివేయబడ్డాయంట. ఎందుకంటే వెళ్ళిన వారు కొంతమంది తిరిగి రాలేదు అని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఈ గుహల్లో తిరుగుతున్నంతసేపు నాకు ఒక యుగం వెనక్కి వెళ్ళామా అని అయితే అనిపిస్తుంది. ప్రతి దానిలో కూడా ఏదో ఒక క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది. అసలు ఎలా కట్టుంటారు అలాంటి థాట్స్, అలాంటి టాలెంట్ వీళ్ళకి అప్పట్లోనే ఎలా వచ్చాయా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, శిల్పాలు చాలా మంచిగా ఉన్నాయి కదా. అండ్ అలాగే ఇక్కడ విఘ్నేశ్వర స్వామి విగ్రహం కూడా కనిపిస్తుంది. ఇది మొత్తం మొదటి అంతస్తులోని ఉన్న కనిపిస్తున్న శిల్పాలు అన్నమాట. అప్పట్లోనే మనకి శిల్పాలు కానీ ఇలాంటి నైపుణ్యంతో చెక్కారు అంటే చూడండి వాళ్ళకి ఎంత టాలెంట్ ఉందో. ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా, ఇక్కడ సొరంగ మార్గాలు ఉండేవని అందరూ చెప్తున్నారు. ఇక్కడనే మునులు కానీ కొంతమంది వచ్చి తపస్సు చేసుకునేవారంట. నాలుగో శతాబ్దం ఐదో శతాబ్దం కాలంలో విష్ణుకుండిని రాజులు ఈ శిలను కానీ ఈ మొత్తం ఉండవల్లి గుహలను కానీ నిర్మించారంట. ఈ కనిపిస్తున్న విఘ్నేశ్వర దేవాలయాన్ని చూడండి, చాలా బాగుంది కదా. అప్పట్లోనే ఇలాంటి దేవాలయాలు, ఇలాంటి దేవతల విగ్రహాలను మన శిల్పకారులు చాలా మంచిగా చెక్కారు. ప్రతి ఒక్క రాయి ఇక్కడ ఏదో ఒకటి సూచిస్తూనే ఉంటుంది, ఏదో ఒక స్టోరీ చెప్తూనే ఉంటుంది. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి, కృష్ణా నది అండ్ అలాగే పచ్చని పొలాలు. కింద అంతస్తులు మొత్తం స్తంభాలు అండ్ అలాగే చిన్న గదులతో నిర్మించబడింది. పై అంతస్తులో విఘ్నేశ్వర ఆలయం అండ్ అలాగే కొన్ని ఆ, శిలలను నిర్మించడం చూడడం అయితే జరిగింది. ఇది రెండో అంతస్తులో అన్నమాట. పైకి చేరడం జరిగింది. పైకి చేరిన తర్వాత రెండో అంతస్తులో కూడా మనకి స్తంభాలు అండ్ అలాగే కొన్ని కొన్ని చిన్న చిన్న శిల్పాలు కనిపిస్తున్నాయి. ఇది మొదట బౌద్ధ విహారంగా ఉపయోగించబడింది. దాని తర్వాత జైన, దాని తర్వాత హిందూ దేవాలయంగా మారింది. అందుకే దీన్ని మూడు మతాలకు ప్రతీతిగా చెప్తారు. సో మనం పైకి వెళ్ళి చూద్దాము పైన కూడా ఏమున్నాయి అనేది. So let's go.
నేను చెప్పాను కదా, ఇక్కడ బౌద్ధ సన్యాసులు విశ్రాంతి తీసుకునేవారు, తపస్సు చేసేవారు అని. దానికి ప్రతీకగా ఇక్కడ కొన్ని విగ్రహాలు నిర్మించడం జరిగింది. కాలక్రమేణా గవర్నమెంట్ మనకి నో ఎంట్రీ అనేది అలో చేశారు పై అంతస్తుల కోసం. ఇక్కడ హిందూ దేవాలయాలు, హిందూ దేవుళ్ళు మనకి చాలామంది కనిపిస్తారు. అండ్ అలాగే ఈ ప్లేస్లో నాకు ఒక షాక్ కనిపించింది. ఏంటి అంటే అనంత పద్మనాభ స్వామి విగ్రహం అనమాట. ఆ విగ్రహాన్ని చూసి నేను కూడా లిటరల్లీ షాక్ అయిపోయాను. మీరు కూడా ఒకసారి చూడండి. అసలు ఈ విగ్రహం ఉంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా పెద్ద విగ్రహం, ఫైవ్ ఐదు మీటర్ల విగ్రహం, అంటే నియర్లీ సిక్స్టీన్ ఫీట్స్ అన్నమాట. పదిహేను నుంచి పదహారు అడుగుల అనంత పద్మనాభ స్వామి విగ్రహం ఏడు పడగల పాముతోటి మనకి కనిపిస్తుంది. ఇది చూసి నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అప్పట్లో ఇలాంటి విగ్రహాన్ని నిర్మించారా, ఈ గుహలలో ఇంత పెద్ద అద్భుతం దాగి ఉందా అని అయితే అనిపించింది. చూడండి, చాలా బాగుంది కదా, చాలా బ్యూటిఫుల్గా అయితే అనిపించింది. సర్పరాజు అనంతుడిపై విశ్రాంతి తీసుకుంటూ ఉన్న శ్రీ మహావిష్ణువు రూపం ఇది. చుట్టూ కూడా దేవతల విగ్రహాలు కూడా మనకి కనిపిస్తాయి. అప్పట్లోనే ఇలాంటి కళలను చెక్కారు అంటే మన వాళ్ళు ఎంత అద్భుతంగా చెక్కుంటారో ఒకే రాతి మీద, అది కూడా చూడండి, ఆలోచించండి ఒకసారి. అది కూడా ప్రపంచం మొత్తంలో అనంత పద్మనాభ స్వామి విగ్రహాలు మూడు మాత్రమే ఉన్నాయంట. అది కూడా తెలంగాణలోని అనంతగిరిలో ఒకటి, కేరళలోని తిరువనంతపురంలో ఒకటి, ఆంధ్రప్రదేశ్లోని ఉండవల్లి గుహలలో ఒకటి అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే అనిపిస్తుంది చూడండి. అప్పటి కాలం నాటి విగ్రహాలు, అప్పటి కాలం నాటి ఏడో శతాబ్దం టైంలో ఇలాంటి బ్యూటిఫుల్గా ఎంత అందంగా శిల్పాలను అసలు ఎలా చెక్కారు, అది కూడా రాతితో అని అయితే అనిపిస్తుంది. ఇక్కడున్న ప్రతి ఒక్క విగ్రహంకి ఒక్కొక్క స్టోరీ, ఒక్కొక్క సిచ్యువేషన్ మనకి కనిపిస్తూ ఉంటుంది. చూడండి, మొత్తం కూడా పదహారు అడుగుల విగ్రహం. నాకైతే దశావతారం మూవీలో ఒక విగ్రహం ఉంటుంది కదా, అలా అనిపించింది నాకు. రియల్గా చూస్తున్నట్టు అనిపించింది ఇది చూస్తున్నంతసేపు కూడా. ఇది ఒక నల్ల రాతితో మొత్తం కూడా ఒకే రాయితో చెక్కిన విగ్రహం. ఇక్కడ ఎప్పుడూ దీపం వెలుగుతూనే ఉంటుంది. అలాగే ఈ విగ్రహం కింద లంకె బిందెలు ఉన్నాయని ప్రతీతి కూడా ఉంది. చాలామంది చెప్తున్నారు ఇక్కడ ఈ విగ్రహాన్ని కింద చాలా లంకె బిందెలు ఉన్నాయి, దాంట్లో చాలా నిధి కూడా దాగి ఉంది అని చెప్తున్నారు.
ఇక్కడ కనిపిస్తున్న మునులు, ఋషులు వీళ్ళందరూ కూడా అప్పట్లో తపస్సు చేసేవారని చెప్పాను కదా. సో దానికి ప్రతీకగా ఇక్కడ మనకి విగ్రహాలు నిర్మాణం అయితే జరిగింది. బ్యూటిఫుల్ వ్యూ అయితే కనిపిస్తుంది మనకి. మీరు కనుక Vijayawadaకు వెళ్ళారా అయితే ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఇది Vijayawadaకి Gunturకి మిడిల్లో ఉంది. అండ్ ఈ ప్లేస్ మొత్తం ప్రెజెంట్ ఒక రాజధాని కింద, క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కింద కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. పైకి అయితే నో ఎంట్రీ అలో చేశారు, because ఇక్కడ not allowed అనమాట. అందుకోసమే పైకి వెళ్ళడానికి కుదరలేదు. పైన కూడా ఒక దేవాలయం ఉంటుందని కింద మనుషులు చెప్తున్నారు. సో నేనైతే విజిట్ చేయలేకపోయాను. ఇక్కడ కనిపిస్తున్న చిన్న చిన్న గదులలోనే మునులు ఋషులు తపస్సు చేసేవారనమాట. ఈ లోపల మనకి స్వరంగ మార్గాలు కూడా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్స్ రావట్లేదు. Please do subscribe to my channel and అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching. Bye bye.